నా ఇల్లు, నా ఇల్లు అన్నా, నా ఇల్లు అన్నా, బట్టలు గిన్నెలు అన్నీ ఉన్నాయన్నా. మీటర్ ఒకటి పారేసింది, మీటర్ సిలిండర్ గిన్నెలు చెప్పులు సామాన్లు అన్నీ ఉన్నాయన్నా, మొత్తం ఉన్నాయి, అన్ని పోయినాయి అన్నా.
సామాన్లు, సిలిండర్లు మొత్తం అన్ని చేసి కూడా మొత్తం చేసి రాత్రి రాత్రి కూడా ఏం చేయాలి సార్?
మా ఇంటి ప్రాణం బాగాలేదన్నా,
ఇక్కడ
అప్పులు తెచ్చుకుంటా.
అవునా, అక్కడ పిక్చర్ బాగుంది ఇక్కడ కాదు.
ఇంతకు ముందు కూడా మీతో తెచ్చిందన్నా, కట్టుకోండి అమ్మా, కట్టుకున్నాము. ఎన్ని బాధలు పడి కట్టుకున్నామన్నా. రాత్రి పగలు ఇప్పుడు అందరు చూసిండ్రు, వచ్చి ఆడపిల్ల బాధపడుతుందని అందరూ చూసిండ్రు. కన్న బాధలు పడి కట్టుకున్నాము. నేనేం చదువులమన్నా, మేము చదువుకోలేదు. కన్న కూలి పోతాము, కన్న దేశాలు తిరుగుతామన్నా. ఇల్లు కట్టుకుంటే ఇంత పని చేసిండ్రు. సిలిండర్ పగిలిపోయింది అబ్బా, సిలిండర్ తీసుకుంటా, సామాన్లు తీసుకుంటా అంటే కూడా ఇన్నలేదన్నా, అట్లే కూలిపోయింది.
సామాన్లు తీసుకుంటున్నా కూడా లేదు.
అవును, పొద్దున్న తీసుకోపోయినా
వినలేదన్నా, అందరు ఎవ్వరు ఎవ్వరు
ఒంటి గంటకు వచ్చింది.
సార్.
బయటికి రానియలేరు, బయటికి రానియలేదు. ఇట్లా బయటికి లోపలికి వెళ్ళి ఇట్లా బయటికి రానిస్తలేరు. లోపల ఉన్నారని బయటికి చేసిండ్రు, ఎవరిని రానియలేదన్నా.
మూడు బస్సుల పోలీసు వచ్చింది సార్. అసలు ఇద్దరిని జమగానిస్తలేరు.
అంగో సిలిండర్ సామాన్లు, ఆ దుప్పట్లు, బెడ్షీట్, మంచాలు, మొత్తం
రాత్రి తెల్లారు వచ్చారు.
మంచాలు కూడా
మంచం గించము అన్ని లోపలనే ఉన్నాయి అన్న. చూడండి అన్న, మీడియా వాళ్ళు మీరు
సార్
చాలా మంది
చూడండి.
తాళం అట్లనే ఉంది.
తాళం
చేయబట్టి బయటికి గుంజి అమాతం కులిపారు సార్.
ఈసారి ఇటుకి రండి. మేమే ఓనరు.
పానం బాగాలేదన్నా హాస్పిటల్ పోయినాం మేము.
ఇంకోటి కరెంటు లేదంటే కూడా ఇద్దరిని పెట్టి కరెంట్ కట్ చేసి ఇచ్చేస్తున్నారు.
నిన్ననే నిన్ననే హాస్పిటల్ పోయినాం అన్న.
ఇద్దరు కరెంట్ వాళ్ళని తోలుకొచ్చారు.
మొత్తం కరెంట్ కట్ చేసి దీని కింద మీటర్ ఉంది, మీటర్ కరెంటు బిల్లులు ఉన్నాయన్న.
మొత్తం కరెంట్ కట్ చేసి చేస్తున్నారు.
దీని కింద మీటర్ మీటర్ ఇట్లా తిప్పేయండి,
అరే ఆడ ట్రాన్స్ఫార్మర్ కట్ చేపిస్తున్నారు, ఈ వైర్ కట్ చేస్తాం కులుపుతున్నారు.
ఈ బండ కిందనే ఉంది సార్ బండ కిందనే ఉంది నా మీటరు. ఈ బండ కిందనే ఉంది మీటరు. మీటర్ లేపాలి.
మెల్లగా జరగండి ఎక్కడ. అమ్మ అట్లా అమ్మా.
అన్న అప్పు పెట్టి కట్టుకున్నాను.
సరే, ఇగో ఇక్కడ కరెంట్ మీటర్ ఉంది. ఇంటికి నల్ల ఇచ్చినాము, స్తంభాలు ఇచ్చినాము, లైట్లు ఇచ్చినాము, దగ్గర జరగండి భయ్, సీసీ రోడ్ వేసినాం. దగ్గర జరగ. ఇగో రోడ్ వేసినాం, రోడ్ వేసినాము, లైట్లు ఇచ్చినాము, నీళ్ళు ఇచ్చినాము, కరెంట్ మీటర్ ఇచ్చినాము. కరెంట్ మీటర్ కడుతుంది, ట్యాక్స్ కడుతుంది. ఇంత దౌర్జన్యం చెప్పండి.
అన్ని బిల్లులు కూడా ఉన్నాయన్న, అన్ని ఉన్నాయి. కరెంటు బిల్లులు ఉన్నాయి, అన్ని
అమ్మా ఇగో
మళ్ళీ మీరు ఇచ్చిన పట్టాలు కూడా నాకు
ఉన్నాయి, ట్యాక్సీ బిల్లులు ఉన్నాయి.
ఇగో అమ్మా, ఇగో అమ్మా, నువ్వు నువ్వు భయపడకు. ఈ నష్టపరిహారాన్ని చెల్లించాలి, వాళ్ళే చెల్లించాలి. మీరు ఇక్కడనే ఇక్కడే ఉండాలి, మీరు ఇక్కడే ఉండండి, మీకేం వేరే లేదు కదా, మీరు ఇక్కడనే ఉండండి.
మీ ఆశీర్వాదం ఉండాలి. ఈయన్నే ఉంటామన్నా
ప్రభుత్వమే కట్టియాలి, లేదంటే మళ్ళీ మేము వస్తాం, మేము కట్టిస్తాం.
అన్న. దీనికి అప్పు చేసిన ఫారం కాడ పోయి కూలి చేసుకుంటున్నా, ఆడ జీతం ఉందన్న.
మేము
మొగుడు నేను ఇద్దరమన్నా.
వీళ్ళు కట్టుకున్నందుకు
ఇల్లు కట్టుకున్నందుకు ముస్తులు కూడా కట్టలేకపోతున్నాము. పదహారు వేల జీతం, పెండ్లం జీతం ఉన్నాం. చాలా శంషాబాద్లో పట్టమైంది ఫామ్ హౌస్ కాడ.
సార్ ఇది పట్టా ఇచ్చిండ్రు, చెప్తే కూడా వినకుండా ఉదయం సార్ ఉంది అని చూపిస్తే కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అసలు చూడట్లేదు సార్. పట్టా ఎక్కడిది, నీకు ఎట్లుండొచ్చింది, ఇది చెల్లదు అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
అసలు చెల్లపోతే మీరు పట్టయ్యానని చెప్పండి, పేదోళ్ళే కదమ్మా. లేదంటే మీరే గవర్నమెంట్ ఇంకో పట్టేయండి, మీ మీ ఫోటోలు పెట్టియండి.
ఇద్దరిని సమాధానిస్తలేరు సార్.